నెల్లూరు చేపల పులుసు నెల్లూరులో ఉండే వాళ్ళకైతే ఇది మోస్ట్ ఫేవరెట్ కర్రీ. అండ్ నెల్లూరులో లేకుండా వేరే ప్లేస్లో ఉండే వాళ్ళకైతే ఖచ్చితంగా ట్రై చేయాలి అనిపించే స్పెషల్ కర్రీ ఈ రోజైతే మనం చేయబోతున్నాం. ఫస్ట్ అయితే మనం ఒక కడాయి తీసుకొని దాంట్లో టూ స్పూన్స్ ధనియా వేయాలి, హాఫ్ స్పూన్ మెంతులు, హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాలు. ఇవి ఒక ఫైవ్ మినిట్స్ దోరగా డ్రై రోస్ట్ అయితే చేసుకోవాలి. ఇలాగా మీడియం ఫ్లేమ్ లో పెట్టి డ్రై రోస్ట్ అయితే చేసుకుంటామన్నమాట. చేసుకున్నాక దీన్ని అయితే మనం చల్లారనివ్వాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మనకైతే ఆ అరోమా తెలుస్తుంది. ఆఫ్ చేసి చల్లారనిచ్చుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో సరిపడా ఆయిల్ వేయాలి. కొంచెం ఎక్కువ ఆయిలే పడుతుంది ఫిష్ కర్రీకి. దాంట్లో కొంచెం కరివేపాకు యాడ్ చేయాలి. టెన్ టు ఫిఫ్టీన్ మెంతులు యాడ్ చేయాలి. తర్వాత హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. యాడ్ చేసుకున్నాక మంచిగా కలుపుకోవాలి, చిటపటలాడుతుంది అనమాట. దాని తర్వాత మనము పెద్ద సైజ్ టూ ఆనియన్స్ యాడ్ చేసుకోవాలి. టూ ఆనియన్స్ ని ఇలా నేనైతే కట్ చేసుకున్నా, చిన్న సైజ్ పీసెస్ గా యాడ్ చేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. లైట్ గా ఫ్రై అవ్వనివ్వాలి. ఎక్కువగా మనం ఆనియన్స్ అయితే ఫ్రై చేయని అవసరం లేదు, కలర్ చేంజింగ్ అలా ఏం అవసరం లేదు. కొంచెం సేపు ఇలా ఫ్రై చేసుకున్నాక ఒక ఫోర్ పచ్చిమిర్చిని ఘాట్లు పెట్టి మంచిగా యాడ్ చేసుకొని వేగనివ్వాలన్నమాట. చూపిస్తున్నాను కదా, ఈ విధంగానే మనం యాడ్ చేసుకుంటాము ఫిష్ కర్రీలోకి. ఫైవ్ మినిట్స్ ఇలాగా రోస్ట్ చేసేసుకోవాలి బాగా. మనకు అర్థమైపోతుంది ఆ పచ్చి వాసన పోయి ఆ స్మెల్, ఆ అరోమా అంతా. దాని తర్వాత బాగా పండిన ఒక ఫోర్ టొమాటోస్ కూడా యాడ్ చేసేసుకోవాలి. ఈ సైజ్ లో కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. ఆ తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ దీన్ని అయితే బాగా మగ్గనివ్వాలి. ఫైవ్ మినిట్స్ అయితే సరిపోతుంది, ఇంకా ఎక్కువసేపు అయితే అవసరం ఉండదు. దాని తర్వాత మనం ఒక ఫోర్ స్పూన్స్ చిల్లీ పౌడర్ కూడా యాడ్ చేసుకుంటాము. ఫస్ట్ కొంచెం తక్కువ వేసుకోండి, మరి ఎక్కువ కాకుండా. తర్వాత మళ్ళీ టేస్ట్ చూసుకొని కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. ఈ స్పూ four spoons of chilli powder add చేసిన తర్వాత ఫైవ్ మినిట్స్ బాగా మగ్గనివ్వాలన్నమాట. తర్వాత మనకు అర్థమైపోతుంది ఆ నూనె అనేది బయటికి వస్తుంది అనమాట. బాగా మగ్గి ఆయిల్ బయటికి వచ్చినట్టుగా మనకు తెలుస్తుంది చూస్తుంటేనే. తర్వాత కొంచెం పసుపు యాడ్ చేస్తాం మనము. యాడ్ చేసి బాగా మిక్స్ చేసేసుకుంటాము. మనకి ఫిష్ కర్రీలో స్పెషల్ ఏంటి అంటే ఇంగ్రీడియంట్ వేస్తున్నప్పుడు ఆ మంచి అరోమా అనేది మనకు తెలుస్తుంది. అండ్ ఈ దాని తర్వాత చింతపండుని మనం హాఫ్ అన్ అవర్ ముందే, అంటే ఫిష్ కర్రీ ప్రిపేర్ చేసి హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టేసుకుంటాం అనమాట. చింతపండుని హండ్రెడ్ గ్రామ్స్ చింతపండుని మనం నానబెట్టేసుకొని పెట్టుకుంటాము. తర్వాత ఇలా చూపిస్తున్నాను కదా, ఆ విధంగా మనము టామరిన్ జ్యూస్ ని వేసుకుంటాం అనమాట. దాంట్లో ఉండే డస్ట్ తీస్తూ తర్వాత వాటర్ యాడ్ చేస్తూ టామరిన్ జ్యూస్ ని యాడ్ చేసుకోవాలన్నమాట. ఇలాగ మనం బాగా కలుపుకుంటూ, నేను చెప్పాను కదా కొంచెం వాటర్ యాడ్ చేసి ఆ టామరిన్ పేస్ట్ లో ఇలా వాటర్ కొంచెం యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. నేను చూపిస్తుంది ఏంటంటే టూ కేజీ ఫిషెస్ కి అయితే హండ్రెడ్ గ్రామ్స్ చింతపండు తీసుకోవాలి. మనము అకార్డింగ్లీ వన్ కేజీకి అయితే ఫిఫ్టీ గ్రామ్స్ అలా తీసుకోవాల్సి ఉంటుంది అనమాట. మనం తీసుకుండే ఫిష్ ని బట్టి మెజర్మెంట్స్ అన్ని డిపెండ్ అవుతాయి. తర్వాత ఫిష్ కర్రీకి స్పెషల్ అయిన ఫిష్ కర్రీ మసాలా ప్రిపేర్ చేసుకుందాం. మిక్సీలో కొంచెం వెల్లుల్లి వేసుకోవాలి, ఒక టెన్ టు ఫిఫ్టీన్. తర్వాత హాఫ్ ఆనియన్ వేసుకోవాలి. తర్వాత చూపిస్తున్నాను కదా, ఈ సైజ్ కొబ్బరి తీసుకొని కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. దీంట్లో ముందు మనం ఫ్రై చేసుకున్నాం కదా ధనియా, మెంతులు, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ కూడా యాడ్ చేసుకొని మిక్సీ జార్లోకి మంచిగా పేస్ట్ చేసేసుకోవాలి. పేస్ట్ చేసుకొని ఆ పౌడర్లో కొంచెం వాటర్ కూడా యాడ్ చేసి ఈ విధంగా వెట్ పేస్ట్ చేసుకొని ఈ పేస్ట్ని అయితే మనము మన ఫిష్ కర్రీలోకి యాడ్ చేసేస్తున్నాము. చూడండి ఇలా అయింది, నా కన్సిస్టెన్సీ అయితే ఇలా ఉండాలి. ఆ తర్వాత మనం చూడండి ఇప్పుడు యాడ్ చేసేసి మంచిగా మిక్స్ చేసుకుంటాము. మనకైతే మంచి అరోమా అయితే వస్తూ ఉంటుంది ఈ ఫిష్ కర్రీ ప్రిపేర్ చేసేటప్పుడు అయితే. మీరు చూడొచ్చు. మీరు ఒకవేళ నార్మల్గా నెల్లూరు చేపల పులుసు కాకుండా నార్మల్గా వేరే రకంగా ప్రిపేర్ చేసుకునేది ఉంటే ఈసారి అయితే ఈ ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని చూడండి, చాలా చాలా నచ్చుతుంది. ఇలా మిక్స్ చేసుకుంటూ ఇంకా పేస్ట్ ఉంటుంది కదా, ఆ పేస్ట్లో ఇందాక మనం మిక్సీకి వేసాం కదా, ఆ పేస్ట్ వేసాక కూడా కొంచెం వాటర్ కూడా యాడ్ చేసేసుకొని మిక్సీ జార్లోకి మనం యాడ్ చేసుకుంటాము. మన కర్రీలోకి ఈ విధంగా యాడ్ చేసేసుకొనేసి మిక్స్ చేసేసుకుంటాము. ఆ తర్వాత తగినంత ఉప్పు కూడా మనం యాడ్ చేసుకుంటాము. ఫిష్ కర్రీ ప్రిపేర్ చేసే హాఫ్ అన్ అవర్ ముందు ఫిషెస్ అన్ని వాష్ చేసి ఒక స్పూన్ కారం, హాఫ్ స్పూన్ పసుపు, పెద్ద స్పూన్ ఉప్పు ఇవన్నీ వేసి బాగా ఫిషెస్తో మిక్స్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. నేను టూ కేజీ ఫిషెస్ అయితే తీసుకుంటున్నాను. మనం ఇంకా ఈ ఫిషెస్ అన్ని కూడా మన ఫిష్ కర్రీకి యాడ్ చేసేస్తున్నాము. ఇది మనం ఫైనల్ స్టెప్ అనేది చెప్పొచ్చు. ఒక్కొక్క ఫిష్ని అయితే ఇలా మనం యాడ్ చేసేసుకుంటాము. అవన్నీ డిప్ అవ్వాలన్నమాట. ఇలాగా నేను చూపిస్తున్నాను కదా, ఈ ఇలాగైతే మనం ఫిషెస్ అన్ని వేసుకొని డిప్ అయ్యేలా మనం చూసుకోవాలి. ఇన్ కేస్ పైకి ఫిషెస్ కనిపిస్తున్నాయి అంటే if needed మనం వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే కొంచెం ఫిషెస్ పైకి ఉన్నాయి, సో నేను కొంచెం వాటర్ కూడా యాడ్ చేస్తాను, అది నేను మీకు చూపిస్తాను. అంటే ఇదంతా చేసింది అయితే మా మమ్మీనే, మా మమ్మీనే అంతా చేస్తున్నారు. నేను హెల్పింగ్ అయితే చేస్తానన్నమాట ప్రతిసారి. అలాగే మా మమ్మీకి హెల్ప్ చేస్తున్నా. ఇప్పుడు చూడండి ఫిషెస్ అన్ని కొన్ని పైకి ఉన్నాయి, ఫుల్గా డిప్ అయితే అవ్వలేదు కదా, సో వాటర్ ఇంకా యాడ్ చేసేసుకుంటాం మనము. మీరు ఒక్కసారి ఫిష్ కర్రీ ఇలాగ ప్రిపేర్ చేసుకొని చూస్తే ఖచ్చితంగా మళ్ళీ మళ్ళీ ఈ స్టైల్లోనే ఫాలో అయ్యి ప్రిపేర్ చేసుకోవాలి అనుకుంటారు. అంత టేస్టీగా ఉంటుంది ఈ ఫిష్ కర్రీ అయితే. మేమైతే ఈ ఫిష్ కర్రీ చాలా ఇష్టంగా తింటాము, బాగా నచ్చుతుంది. నేను చెప్పాను కదా కొంచెం వాటర్ యాడ్ చేసామని చెప్పి, ఇలా వాటర్ యాడ్ చేసుకోవాలి ఇన్ కేస్ ఫుల్గా డిప్ అవ్వలేదంటే ఫిషెస్. ఫిషెస్ యాడ్ చేశాకైతే మనం అసలు గెరిటే పెట్టము. ఇలాగ ఒక క్లాత్ తీసుకొని ఇలా ఈ విధంగా అయితే మనం మిక్సింగ్ చేసుకుంటాం అనమాట. ఇలా మిక్సింగ్ చేసుకొని ఇంకొంచెం వాటర్ కావాలంటే యాడ్ చేసేసుకున్న తర్వాత మనం ఇంకా మూత పెట్టేస్తాం అనమాట. మనం గెరిట అయితే అస్సలు పెట్టము.
ఫిష్ కర్రీలో. ఎందుకంటే గెరిట పెట్టామంటే ఫిషెస్ అన్ని కూడా కొంచెం డ్యామేజ్ అవుతాయి. సో ఇంకా మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ బాగా మీడియం ఫ్లేమ్ లో మగ్గనివ్వాలి. తర్వాత ఇక్కడ చూపిస్తున్నాను కదా కొత్తిమీర, ఇదేంటంటే మా టెర్రస్ గార్డెన్ లోదే. మేము ఇంకా లాస్ట్ లో ఇది యాడ్ చేద్దామని తీసుకొచ్చాను అనమాట. కరేపాకు అండ్ కొత్తిమీర మీకు చూపిస్తున్నా ఊరికే, ఇది మా టెర్రస్ గార్డెన్ లోది అనేసి. చాలా వరకు వెజిటేబుల్స్ మేము మా టెర్రస్ గార్డెన్ లోనే పెంచి అవే ఆర్గానిక్ గా తిందాం అనుకుంటాము. ఇదేంటంటే కరేపాకు కూడా మా టెర్రస్ గార్డెన్ లోదే. ఆ తర్వాత half an hour medium flame లో మగ్గిన తర్వాత మనం ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట, ఎలా ఉంది ఏంటి టేస్ట్ అని, ఉప్పు కారం ఎలా ఉంది అనేది మెయిన్ గా హాఫ్ అన్ అవర్ తర్వాత చెక్ చేసుకోవాలి. నేను ఒకసారి టేస్ట్ చేద్దామనేసి నేను ఒక గరిటెలో కొంచెం గ్రేవీ తీసుకొని టేస్ట్ చేశాను. ఉప్పు కారం కొంచెం తక్కువైంది. సో మళ్ళీ మేము ఒక టూ స్పూన్స్ ఆఫ్ కారం అండ్ కొంచెం ఉప్పు కూడా యాడ్ చేసాము. నేనైతే చిన్న స్పూన్ యూస్ చేశాను చిల్లీ పౌడర్ యాడ్ చేసేటప్పుడు. కావాలంటే మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఈ ఫిష్ పీసెస్ యాడ్ చేశాక మనం గెరిట్ అయితే అసలు పెట్టము. ఇంక ఇలాగే ఒక క్లాత్ తీసుకొని మనం ఇంకా ఇలాగా మిక్స్ చేసేసుకుంటాం అంతా. మిక్స్ చేసుకున్న తర్వాత మళ్ళీ సేమ్ అలాగే కొంచెం సేపు మనము మూత పెట్టేసి ఉడకనివ్వచ్చు. లేదు అంటే మిక్స్ అయిపోయిందంటే టేస్ట్ ఒకసారి చూసుకోవచ్చు. దానికి ముందు మనము కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు కట్ చేసేసి తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. మనం టోటలీ యాడ్ చేసిన కారం అయితే సెవెన్ స్పూన్స్ అనమాట. మిక్సింగ్ అప్పుడు ఒక స్పూన్ యాడ్ చేస్తాము. తర్వాత టూ స్పూన్స్ వచ్చి మనం లాస్ట్ లో యాడ్ చేసాం తక్కువైందని చెప్పి. నార్మల్ గా ఫోర్ స్పూన్స్ యాడ్ చేసాం కదా కర్రీలో పసుపు యాడ్ చేసేటప్పుడు, అప్పుడు four two plus one totally seven spoons add చేసాం మనము. తర్వాత సిమ్ లో పెట్టేసాం అనమాట. ఆ తర్వాత ఒక టూ త్రీ మినిట్స్ వరకు కొంచెం మగ్గనివ్వాలి అంతా ఒక అరోమా వచ్చేంత వరకు, పచ్చివాసన అంతా పోయేంత వరకు. తర్వాత ఇలాగే మనం అంతా మిక్స్ చేసుకోవాలి ఒక క్లాత్ తీసుకొని. తర్వాత మూత పెట్టి కొంచెం మగ్గిన తర్వాత ఒక టూ త్రీ మినిట్స్ చాలు, మొత్తం ఇలా మిక్స్ అయిపోయి మన ఫిష్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. రెడీ టు సర్వ్ అనమాట. మన ఫిష్ కర్రీ చాలా చాలా టేస్టీగా కుదిరింది మాకైతే. పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ అయితే అవి నేను చెప్పినట్టుగా ఫాలో అయ్యి మీరు చేసుకోండి. నేను ఒకసారి టేస్ట్ కూడా చేస్తున్నాను, ఎలా ఉంటుంది ఏంటి ఫైనల్ టేస్ట్ ఎలా ఉంది ఏంటి అనేది మేమంతా టేస్ట్ చేసాము. అండ్ ఇదైతే చాలా చాలా బాగా కుదిరింది మాకు, సూపర్గా ఉంది టేస్ట్ అయితే, చాలా చాలా టేస్టీగా కుదిరింది. అండ్ మీరైతే ఖచ్చితంగా ఈ మెజర్మెంట్స్తో ఫిష్ కర్రీ చేసుకొని ట్రై చేయండి ఈసారి. మళ్ళీ మళ్ళీ ఖచ్చితంగా ఇలాగే ట్రై చేయాలి అనుకొని చేసుకొని హ్యాపీగా తింటారు. అండ్ ఆ తర్వాత నేను ఇంకా సర్వ్ చేసుకున్న ప్లేట్లో. మేమైతే ఇది ఆఫ్టర్నూన్ చేసుకున్నాం, ప్రిపేర్ చేసుకున్నాం. ఈవినింగ్ అయితే చాలా చాలా టేస్టీ ఉంటుంది. ఆఫ్టర్నూన్ వేడి వేడిగా తిన్నాము, అప్పుడు కూడా టేస్ట్ చాలా చాలా బాగుంది. మనము దీన్ని మ్యారినేషన్కి పెట్టున్నాం కాబట్టి.
టేస్ట్ బాగా వచ్చింది. ఆఫ్టర్నూన్ కూడా వేడిగా తిన్నాము. ఆఫ్టర్నూన్ ఈవినింగ్ అయితే మేము చల్లగా తిన్నాం. చల్లగా ఫిష్ కర్రీ తింటే ఆ టేస్టే వేరుంటుంది. టూ త్రీ డేస్ హ్యాపీగా స్టోర్ చేసుకొని తినొచ్చు ఫిష్ కర్రీ అయితే. మేమైతే ఆ నెక్స్ట్ డే దోశలో కూడా ఫిష్ కర్రీయే తిన్నాము. ఫిష్ కర్రీ అండ్ దోశ అయితే పర్ఫెక్ట్ కాంబో. నెల్లూరులో వాళ్ళకైతే ఇది special breakfast, fish curry with dosa. And afternoon లంచ్కి డిన్నర్కి ఫిష్ కర్రీతోనే అయింది. ఫిష్ ఉంది అంటే చాలు ఇంట్లో, ఇంక ఏ కర్రీ చేయనవసరం లేదు. Two days two to three days హ్యాపీగా ఫిష్ కర్రీతో తినొచ్చు. టేస్ట్ మాత్రం టెన్ ఆన్ టెన్ కుదిరింది. సూపర్ యమ్మీగా ఉన్నింది. మీరు ఎప్పుడు ఫిష్ కర్రీని నెల్లూరు స్టైల్లో చేయలేదంటే ఈ మెజర్మెంట్స్తో నేను చెప్పినట్టుగా రెసిపీని ఫాలో అయ్యి చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది టేస్ట్ అయితే. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, see you on the next video.